Revanth Reddy ప్రవేశపెడతారు. అనంతరం బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు విద్య, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించే బిల్లుతో పాటు బీసీలకు ప్రత్యేకంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించే బిల్లును ప్రతిపాదించనున్నారు. బీసీలకు చట్టసభల్లో 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లును ఆమోదించిన అనంతరం దేశవ్యాప్తంగా బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ తీర్మానాన్ని ఆమోదించి కేంద్రానికి పంపే అవకాశాలున్నాయని ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసిందే. దేవాదాయ మంత్రి కొండా సురేఖ మరో బిల్లును ప్రవేశపెడతారు. తెలంగాణ ధార్మిక హిందూ మత సంస్థల బిల్లుకు ఆమె సవరణలు ప్రతిపాదించనున్నారు. తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయమా, బైపోల్స్ రానున్నాయా అంటే అవునని అంటున్నాయి తాజా రాజకీయ పరిణామాలు. ఇప్పటికే సుప్రీంకోర్టులో ఫిరాయింపుదారులపై విచారణ సాగుతోంది. తాజాగా సీఎం రేవంత్ వ్యాఖ్యలు మరింత ఊతమిచ్చేలా ఉన్నాయి. రేపో ఎల్లుండో జరగబోయే ఎన్నికలన్నారు రేవంత్. ఓట్లు అడిగేందుకు వరంగల్కు రాలేదన్నారు.
ఈ కార్యక్రమం ఒక రాజకీయ పార్టీ రాజకీయాల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమం ఈ రోజు వేలాది మంది ఇక్కడికి తరలి వచ్చింది. రేపో ఎల్లుండో జరగబోయే ఎన్నికల్లో ఓట్లు అడగడానికో ఓట్లు వేయడానికో ఈ రోజు ఇక్కడికి రాలేదు. ఇక్కడికి మా ఆడబిడ్డలు వేలాదిగా తరలి వచ్చింది. స్టేషన్ ఘనపూర్ అభివృద్ధిలో భాగంగా పెద్దలు కడియం శ్రీహరి గారు తీవ్రమైన కృషి చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 800 కోట్ల రూపాయలతోని స్టేషన్ ఘనపూర్ శాసనసభ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని పట్టుదలతోటి ఈ రోజు 800 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
ఇక ప్రజలకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సిద్దిపేట అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందన్నారు. సిద్దిపేటకు రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు.
మరి ఈ రకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మాటలు చెప్పింది ప్రజలు. ఆడబిడ్డలకు మహాలక్ష్మి అన్నారు, మోసం చేసి. ముసలిళ్ళకు 4,000 ఇస్తామన్నారు. kcr ఇచ్చే 2,000 కూడా 2 ఏళ్ళు కొట్టింది. దాని మీద యాక్చువల్ 200 ఉన్న దాన్ని kcr గారు 2,000 చేసి పెన్షన్. వీడిని చేసే కార్మికులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వితంతువులకు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు 2,000 రూపాయల ఆసరా పెన్షన్ ఇచ్చింది kcr. వీళ్ళు ఏం ఆశ చెప్పిండ్రు? ఏమేమి వస్తే 4,000 ఇస్తాము అంటారు. మరి 15 నెలలు అయింది. 15 నెలలైనా 4,000 మాట దేవుడు కానీ ఈ 15 నెలల్లో ఇచ్చే నెల నెల 2,000 2 ఏళ్ళకు కొట్టింది. దాని మీద 2 ఏళ్ళు పోయింది.
అంటే ఇలా వృద్ధులకు 4,000 పెన్షన్ అని మోసం చేశారు, మహిళలకు 2,500 మహాలక్ష్మి అని మోసం చేశారు, ఆడబిడ్డలకు పెళ్ళైతే తులం బంగారం ఇస్తామని ఆశ పెట్టింది, అది ఉన్నదే అయిపోయింది. ఈ రకంగా అన్ని మాయ మాటలు చెప్పింది. రైతులకు ఎకరానికి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామన్నారు, వచ్చిందా? 15,000 రూపాయలు kcr ఇచ్చే 10,000 కూడా బంద్ అయిపోయింది. మన వానాకాలం వచ్చినాయా? వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టింది. యాసంగికి పెడుతున్నా ఎత్తున్నా ఊరిస్తున్నా ఇంకా పడుతుంది. ఈ రకంగా ఇలా ప్రజల్ని మోసం చేసింది.
మాజీ మంత్రి హరీష్ రావుకు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. kcr మాట్లాడితే నీతులు, ఎదుటివాళ్ళు మాట్లాడితే బూతులా అని ఎంపీ చామల కిరణ్ ప్రశ్నించారు. దేశంలో బూతు పురాణానికి పేటెంట్ హక్కు అంటూ ఉంటే అది కేసీఆర్కే ఉందన్నారు. అలాంటి మీరు ఇవాళ నీతులు చెబుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందన్నారు.
గారు, మీరు మనుషులా దున్నపోతులా కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ మామ మాట్లాడితే మాత్రం నీతులు, మంది మాట్లాడితే మాత్రం బూతులా. అసలు మీ మామే కదా ఈరోజు భారతదేశంలో వీటన్నిటికీ పేటెంట్ హక్కులుందే మీ మామకు. ఎందుకంటే గత 10 ఏళ్లలో మీ మామ ఎన్ని బూతులు ఎన్ని తిట్లతోటి పంచాంగం రాసి ఉండాలి. ఇవాళ మీరు వచ్చి మాకు నీతులు చెప్తుర్రా. రేవంత్ రెడ్డి గారి బూతుల గురించి నువ్వు చెప్పాలన్నా? రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజా సంక్షేమం కోసం ప్రజల ప్రజా పాలనను అందిస్తున్నటువంటి వ్యక్తి. ఎన్నికలకే ప్రజలు తీర్పు చెప్తారు. హరీష్ రావు, పిచ్చి మాటలు మానుకో.
రేవంత్ పాలనపై ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. kcr ను రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నారన్నారు. అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో లక్షల కోట్లు అప్పు చేయడమే కానీ ప్రజలకు చేసిందేం లేదన్నారు. ఇది ప్రజా పాలన కాదని పేలవ పాలన అని విమర్శించారు.
పదే పదే భారతీయ జనతా పార్టీ ఇదే చెప్తా ఉన్నాం మనం. మీరు ఎన్నికలకు ముందు ఏదైతే గ్యారంటీలు ఇస్తున్నారో, గ్యారంటీలు ఇచ్చినప్పుడే ఏ రకంగా అమలు చేయాలనుకుంటున్నారో మీ దగ్గర యాక్షన్ ప్లాన్ ఉండాలి. మీ దగ్గర కనీసమైనటువంటి మరి ఇంప్లిమెంటేషన్ పాలసీ మీ దగ్గర ఉండాలి. అదేదీ లేకుండా ప్రకటించి ఈరోజు ఇచ్చిన మాటను అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వము ప్రజలను మోసం చేసే దిశలో ముందుకెళ్తా ఉంది. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క 15 నెలల్లో 1,52,000 కోట్ల రూపాయలు అప్పులు చేసింది. kcr కంటే నేనేం తక్కువ తినలేదు, అసభ్యంగా మాట్లాడడంలో తక్కువ తినలేదు, నేను అప్పులు చేయడంలో తక్కువ తినలేదు, అవినీతికి పాల్పడడంలో నేను తక్కువ తినలేదు, నేను అన్నిటికీ కేసీఆర్తో పోటీ పడతాను అనే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అప్పులు చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని విషయాలలో kcr కుటుంబంతో పోటీ పడుతున్నాడు. మంచి విషయాలలో పోటీ పడితే ప్రజలు స్వాగతిస్తారు. ఉదయం లేస్తే సాయంకాలం వరకు మైకు దొరికితే చాలు. మరి ఇది మార్పు అంటే ఏంది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాపాలన అంటే ఏంది? అప్పుల పాలన. ఇప్పటికే ఒక దిక్కు మీరు వడ్డీ కట్టలేకపోతున్నాను, kcr చేసినటువంటి వడ్డీ కట్టడానికే మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్తున్నటువంటి మీరు వచ్చిన తర్వాత 1,52,000 కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పి ఈరోజు వార్తలు వస్తూ ఉంటే, నివేదికలు మీరు బయట పెడతా ఉంటే, మరి మీరు కూడా గతంలో పరిపాలించినటువంటి KCRకు మీకు ఉన్న తేడా ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణకు ఒరిగిందేంటో చెప్పాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా తెలంగాణకి ఏమొరిగిందని అడుగుతా ఉన్నాను.
పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్చడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. పొట్టి శ్రీరాములు పేరు తీసేయాల్సిన అవసరమేముందన్నారు. అలా అయితే ఎన్టీఆర్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నీలం సంజీవరెడ్డి పేర్లను ట్యాంక్ బండ్పై ఆంధ్ర విగ్రహాలను తొలగించే దమ్ముందా అంటూ సవాల్ చేశారు. తక్షణమే తప్పును సరిదిద్దుకోవాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.
చేయదని చెప్పి చెప్పారు. గాంధీ మహాత్ముడు చెప్పిండు. అటువంటి గొప్ప వ్యక్తి, మరి అటువంటి గొప్ప వ్యక్తి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పొట్టి శ్రీరాములు గారి పేరుంటే ఆంధ్ర రాయలసీమ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టారు. నిజంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత. నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయనే బాధపడతాడు, రేవంత్ రెడ్డి గారి నిర్ణయం నా పేరు పెడతారా అని చెప్పి ఆయనే బాధపడతాడు. నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారిని, మనం అంత అంటున్నాం కదా, ఎన్టీ రామారావు చాలా గొప్ప వ్యక్తి. మరి ఎన్టీ రామారావు ఆంధ్ర రాయలసీమ సంబంధించిన వ్యక్తి, మరి ఎన్టీ రామారావు పేరు చేస్తావా? కాసు బ్రహ్మానంద రెడ్డి ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, ఆయన స్టేట్ ఆయన పేరు చేస్తావా? ఇవాళ అటువంటి గొప్ప వ్యక్తి అలా ఆర్య వైశ్యులకే కాదు, ఆర్య వైశ్యులు ఆరాధ్య దైవంగా భావించినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్రం కోసం జైలుకున్న వ్యక్తి. ఆర్య వైశ్యుల వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రప్రదేశ్ ను మద్రాసు నుంచి వేరు చేయాలని చెప్పి ఉద్యమం చేసి అసూలు పాసిన వ్యక్తి తప్ప తెలంగాణకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కాదు పొట్టి శ్రీరాములు గారు. ఇవాళ హరిజనులను దేవాలయాలకు రానియని పరిస్థితిలో ఆ కాలంలో హరిజనులందరికీ దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పి.
రైట్, breaking news అయితే చూస్తున్నాం. ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఏడుగురి ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. 12 ఏజెన్సీలకు చెందిన 650 మంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. షిఫ్ట్ల వారీగా రెస్క్యూ సిబ్బంది పనిచేస్తుంది. బురద, నీరు ఉబికి వస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఇక 0 పాయింట్ దగ్గర రోబోలతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. 7గురి ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. 12 ఏజెన్సీలకు చెందిన 650 మంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. షిఫ్ట్ల వారీగా రెస్క్యూ సిబ్బంది పనిచేస్తుంది. బురద నీరు ఉబికి వస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. ఇక 0 పాయింట్ దగ్గర రోబోలతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రైట్, సీఎం chandrababu అధ్యక్షతన నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఇందులో భాగంగా పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలపనున్నారు. అమరావతి నిర్మాణం కోసం సిఆర్డీఏ ఆమోదించిన 37,072 కోట్ల టెండర్ల పనులు చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చేపట్టిన 15,081 కోట్ల పనులకు ఆమోదం తెలపనుంది. అమరావతిలో పలు సంస్థలకు భూ కేటాయింపులకు కూడా రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం లభించనుంది. 10 సంస్థల ద్వారా వచ్చే 1,21,00,659 రూపాయల పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ముందుగా 26 జిల్లా కేంద్రాల్లో ఏర్పాటుకు ఆమోదం తెలపనుంది. కూటమి ప్రభుత్వంలో దేవాలయాలకు రక్షణ లేదని మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో మహిమాన్వితమైన కాశీనాయన క్షేత్రం కూల్చివేతల వెనుక ఉన్న దుష్ట శక్తులు ఎవరో బయటపెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం pawankalyan, మంత్రి లోకేష్ల మధ్య ఉన్న వైరుధ్యాలతో ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాలు నలిగిపోతున్నాయన్నారు.
భక్తుల దాన ధర్మాలతో అనునిత్యము వేలాది మందికి అన్నదాన సంతర్పణ నిరంతరాయంగా నిరాఘాటంగా ఎక్కడా లేని విధంగా 24 గంటల పాటు అన్నదానం చేసేటువంటి ఒక ఆధ్యాత్మిక ఝరి కాశీనాయన క్షేత్రం. అంత కీర్తిగాంచిన ఆ కాశీనాయన క్షేత్రాన్ని కూటమి ప్రభుత్వం ఆ అన్నదాన సత్రాన్ని బుల్డోజర్లతో కూల్చివేసింది. ఆధ్యాత్మిక కేంద్రం యొక్క గుండెల మీద బుల్డోజర్లతో తన్నింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసినటువంటి ఈ చర్య ఎంతో నిరసనను ఎదుర్కొన్నది. రోజు దైవం పట్ల, ధర్మం పట్ల అపారమైనటువంటి నమ్మకాలు మాకున్నాయి అని పీఠాధిపతుల కంటే కూడా ఎక్కువగా మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి వర్యులు, వారి క్యాబినెట్ సహచరులు, వాళ్ళ ప్రసంగాల ద్వారా మేమే పవిత్రతను కాపాడేటువంటి ధర్మకర్తలమని చెప్పుకునేటువంటి వీళ్ళ పాలనలో అత్యంత ప్రసిద్ధిగాంచిన కాశీనాయన క్షేత్రం నేల కొరిగింది. నిర్లజ్జగా, నిర్దాక్షిణ్యంగా దాని మీద ఉద్దేశపూర్వకమైనటువంటి దాడి చేసినారు.
సత్యసాయి జిల్లా పెనుకొండలో మంత్రి సవిత, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పర్యటించారు. మహిళల కోసం శక్తి యాప్ను మంత్రి సవిత ప్రారంభించారు. మహిళలు, యువతులకు ఏ ఇబ్బంది కలిగినా శక్తి యాప్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చని మంత్రి సవిత తెలిపారు. మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులను అరికట్టేందుకే ఈ యాప్ను తీసుకొచ్చినట్టు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో ప్రతిభను చూపుతున్నారని పరిటాల సునీత కొనియాడారు.
మన లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో సహా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి మనం ఆపదలో ఉన్నామనే సమాచారం వెళ్ళిపోతుంది. దాంతో వెంటనే
తప్పకుండా యాడ్ చేసుకోండి. మీ నంబరు కొట్టిన తర్వాత అందరూ చూడండి.
నెలలో 1 మార్చి నుంచి 8 మార్చి వరకు స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి కండక్ట్ చేశారు మేడం. దానిలో భాగంగా శక్తి యాప్ ఇంట్రడ్యూస్ చేశారు. అట్లాగే ప్రతి జిల్లాలో కూడా శక్తి టీం అనేది పెట్టుకోవాలని ప్రతి టౌన్లో, మనకి 7 టౌన్లు ఉన్నాయి, పెనుగొండ, గోరంట్ల ఇట్లా 7 టౌన్లు ఉన్నాయి. 7 టౌన్లో మనకు 32 బైక్స్ ఉన్నాయి. ఒక్కొక్క టౌన్లో మనం రేపు మంగళవారం దాన్ని స్టార్ట్ చేయబోతున్నాం మేడం. అట్లాగే శక్తి యాప్ కూడా గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ శక్తి యాప్ ఏంటంటే మీ అందరి సెల్ ఫోన్లో ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉంటాయి కదా, ఆండ్రాయిడ్ ఫోన్స్లో గూగుల్ ప్లే స్టోర్లో శక్తి ఏపీపీ అంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ పోలీస్ అని మనం దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అలా కాకుండా ఓన్లీ శక్తి అని కొట్టారనుకోండి, జార్ఖండ్ పోలీస్ కూడా ఉంది కాబట్టి శక్తి అనేది మనం రిలీజ్ చేస్తాం.
రైట్ గా యూట్యూబర్ హర్షసాయికి బిగ్ షాక్ తగిలింది. మరోసారి హర్షసాయిపై కేసు నమోదైంది. ఇప్పటికే ఓసారి తెలుగు నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు కాగా ప్రస్తుతం సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈసారి మాత్రం తాను గతంలో వివాదాల్లో ఇరుక్కున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్లే గతంలో ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియోను TGS RTC MD Sajjanar share చేయగా సైబరాబాద్ పోలీసులు స్పందించి కేసు నమోదు చేశారు.
యూట్యూబర్ హర్షసాయికి బిగ్ షాక్ తగిలింది. మరోసారి హర్షసాయిపై కేసు నమోదైంది. ఇప్పటికే ఓసారి తెలుగు నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు కాగా ప్రస్తుతం సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈసారి మాత్రం తాను గతంలో వివాదాల్లో ఇరుక్కున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్లే గతంలో ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూస్ కి సంబంధించిన వీడియోను టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ షేర్ చేయగా సైబరాబాద్ పోలీసులు స్పందించి కేసు నమోదు చేశారు. ఇక తెలంగాణలో ఉష్ణోగ్రతలు మరింతగా పెరగనున్నాయి. 2 రోజుల్లో 4 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉన్నట్టు ఐఎండీ తెలిపింది. ఇవాళ ఆదిలాబాద్లో 40.3 డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సాధారణం కంటే 2 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే ఛాన్స్ ఉంది. తెలంగాణలో ఉష్ణోగ్రతలు మరింతగా పెరగనున్నాయి. 2 రోజుల్లో 4 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉన్నట్టు ఐఎండీ తెలిపింది. ఇవాళ ఆదిలాబాద్లో 40.3 డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సాధారణం కంటే 2 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే ఛాన్స్ ఉంది. వేసవిలో ఎండిపోతున్న తన అందాన్ని కోల్పోకుండా ప్రకృతిని పరవశింపజేస్తుంది ఆ చెట్టు. మండు వేసవిలో కూడా పండు వెన్నెలలా కనిపిస్తాయి ఆ చెట్టు పూలు. ధైర్యానికి గుర్తుగా సహజ సౌందర్యానికి, ప్రేమకు మారుపేరుగా నిలుస్తాయి. ఇంతకీ ఏంటా పూలు, ఎక్కడా ప్రదేశం? What story.
ప్రకృతిలో ప్రతి చెట్టు మనిషికి ఏదో ఒక విధంగా ఉపయోగపడేదే. మోదుగు చెట్టు కూడా ఈ కోవకు చెందినదే. మోదుగును సంస్కృతంలో బ్రహ్మవృక్షం అంటారు. కాబట్టి దీన్ని దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మోదుగ పూలు విప్లవానికి, అమరత్వానికి సూచిక. నారింజ, ఎరుపు రంగుల కలయికలోని ఆ పూలగుత్తులను అగ్నిపూలు అంటారు. అందుకే మోదుగ పూలు ప్రకృతి చిత్రకారులకు గొప్ప వస్తువు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అటవీ ప్రాంతాల్లో ఆకులు రాల్చే శిశిర ఋతువుల్లో అందానికే అందం తెచ్చిపెడుతున్నాయి మోదుగ పూలు. రోడ్డుకిరువైపులా విరగపూసిన పూలతో ప్రకృతి రమణీయత మరింత రెట్టింపవుతోంది. జిల్లా రహదారుల వెంట వెళ్లే ప్రయాణికులను ఎంతో ఆకట్టుకుంటున్నాయి ఈ పూలు.
ప్రతి ఏటా హోలీకి నెల రోజుల ముందు పూసే ఈ మోదుగ పూలు ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతమైన జైనూరు, సిర్పూరు, లింగాపూర్, కెరమెరి మండలాల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో మోదుగ పూలకు హోలీ పండుగకు ముడిపడి ఉంది. కామదహనం రోజున వెదురు బొంగులను మోదుగ పూలతో అలంకరించి వేడుక చేసుకుంటారు. అంతేకాదు, ఆదివాసీల ప్రకృతి ప్రసాదించిన రంగులతోనే హోలీ జరుపుకుంటారు. మోదుగ పూలను దంచి వాటి నుంచి రసం తీసి రంగులు తయారు చేసుకుని హోలీ రోజు ఒకరిపై ఒకరు చల్లుకుంటారు. మోదుగ పూలకు చాలా ప్రత్యేకతలున్నాయి. సౌందర్యానికి, ఔషధ గుణాలకు, సాంస్కృతిక ప్రాముఖ్యతకు ప్రతీక. ఎరుపు కాషాయ రంగుతో మంచి ఆకర్షణతో మోదుగ పూలు ప్రకృతిని మరింత రంజింపచేస్తాయి. పచ్చని చెట్ల మధ్య ఈ పూల రంగు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. వీటికి ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. మోదుగ చెట్టు పూలు, గింజలు, చెట్టు బెరడును ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఇవి శరీరాన్ని చల్లబరచడంలో, చర్మ సంబంధిత సమస్యల నివారణలో, రక్తస్రావాన్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడతాయి.
కామదహనం రోజున మోదుగ పువ్వులను రెండు వెదురు బొంగులను అలంకరించి కామదహనం చేసుకుంటారు. మోదుగ పువ్వును రంగులు తయారు చేసి ఆదివాసులు హోలీ ఆడుకుంటారు. మోదుగ పువ్వుల రంగుతో హోలీ ఆడుకోవడం వలన ఎలాంటి చర్మ వ్యాధులు, ఇతర వ్యాధులు రాకుండా.
అలాగే మోదుగ చెట్టు ఆకులతో విస్తళ్లు కుట్టి అమ్ముతారు. జొన్న బెరడు నుంచి తీసిన ఈ నేలతోని ఈ ఆకులను విస్తరిగా కుడతారు. విస్తరాకుల్లో భోజనం శ్రేష్టమైనది. విస్తరి సులభంగా భూమిలో కలిసిపోతుంది. ప్లాస్టిక్ ప్లేట్లకు ప్రత్యామ్నాయంగా విస్తరాకులు వాడి భూమిని కాపాడుకోవచ్చు. మోదుగు చెట్టులోని కొమ్మలు, బెరడు, ఆకులు, పువ్వులు, కాయలు ఆయుర్వేద చికిత్సలో ఉపయోగపడతాయి. మోదుగు కొమ్మలను పవిత్రమైనవిగా భావిస్తారు. ఎండిన మోదుగ కొమ్మలను హోమాల్లో, పూజల్లో సమిధులుగా కూడా ఉపయోగిస్తారు. ఆదివాసీల సంప్రదాయాల్లో మోదుగ పూలు ప్రత్యేకం. పండుగల సమయంలో పూజలలో ఉపయోగిస్తారు. కొందరు వీటిని ఆహారంగా కూడా కొన్ని రకాలుగా వాడతారు. మరికొన్ని ప్రాంతాల్లో వీటితో పచ్చళ్లు పెడతారు. అలాగే వీటి రెమ్మలు, బెరడును హస్తకళల్లోనూ ఉపయోగిస్తారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా మోదుగ చెట్లు మానవాళికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి.
చేనేత వస్త్రాల్లో సిద్దిపేట గొల్లభామ చీరలది ప్రత్యేకమైన స్థానం. ఈ చీరలు తెలంగాణ రాష్ట్రానికి ఎంతో ప్రత్యేకమైన చీరలుగా పేరుగాంచాయి. ఈ చీరలు హస్తకళ నైపుణ్యానికి ప్రతీకలు. ఈ చీరలు తమ నాణ్యత, నైపుణ్యం, సంప్రదాయ డిజైన్లతో ప్రసిద్ధి చెందాయి. ప్రత్యేకించి వీటి అల్లిక విధానం, రంగు కూర్పులు, డిజైన్లలో గ్రామీణ తెలంగాణ జీవన విధానాన్ని ప్రతిబింబిస్తాయి.
సిద్దిపేట గొల్లభామ చీరలు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల ప్రతిరూపంగా గర్వించదగినవిగా నిలుస్తున్నాయి. నేతన్నల కళా నైపుణ్యానికి నిదర్శనంగా నిలిచే గొల్లభామ చీరలు మగువలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. 6 దశాబ్దాల కిందట సిద్దిపేట దుబ్బాక ప్రాంతంలో గొల్లభామ చీర పురుడు పోసుకుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ప్రాంతం గొల్లభామ చీర అంటే మహిళలు మక్కువ చూపుతారు. అప్పట్లో గ్రామీణ ప్రాంతాల్లో గొల్ల వనితలు ఇల్లిల్లు తిరుగుతూ పాలు పెరుగు విక్రయిస్తున్న తీరును చీరపై సాక్షాత్కరింపచేశారు. ఒకప్పుడు జిల్లాల్లో వేలాది మంది చేనేత కార్మికులకు ఈ వృత్తే జీవనాధారం. మారుతున్న పరిస్థితులతో అటువైపు ఆసక్తి చూపేవారి సంఖ్య తగ్గింది. వందల సంఖ్యకు పరిమితమైంది. గొల్లభామ చీరల తయారీ సైతం ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ గొల్లభామ చీరలు ప్రాకృతిక త్రేడుతో అల్లబడతాయి. అధిక నాణ్యత కలిగిన పట్టు లేదా పత్తితో రూపొందిస్తారు. చీరపై గ్రామీణ మహిళల గొల్లభామల చిత్రాలను అల్లడం వీటి ప్రత్యేకత. సంప్రదాయ టోన్లతో పాటు ప్రఖ్యాత ప్రకృతి రంగులను వినియోగిస్తారు. ఈ చీరలు సౌకర్యవంతమైన పొడవు, వెడల్పుతో రూపొందించబడతాయి. ప్రత్యేకంగా పండుగలు, వివాహాలు, ఉత్సవాల్లో ధరించడానికి అనువుగా ఉంటాయి. చీరలకు ఎంతో విశిష్టత ఉంది. తలపై పాల కడవ పెట్టుకుని మహిళ వయ్యారంగా నడుస్తున్నట్లుగా ఉండే గొల్లభామ చిత్రాలను దారంతో మగ్గం ద్వారా చీరపై కార్మికులు నేసే తీరు అద్భుతం. దీన్ని గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం సంస్థ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ గొల్లభామ చీరకు విశిష్టత గుర్తింపు సంఖ్య ఇచ్చింది. ఈ మేరకు సిద్దిపేట చేనేత సంఘానికి పత్రాలను అందజేసింది. సిద్దిపేట, దుబ్బాక ప్రాంతాల్లో చేనేత కార్మికులు నేసే గొల్లభామ చీరకు అంతర్జాతీయ ఖ్యాతి లభించింది. GIA జాబితాలో దీనికి 188వ సీరియల్ నెంబర్ను కేటాయిస్తూ ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. 4 దశాబ్దాల కిందట సిద్దిపేట, దుబ్బాకలో 10,000 మంది కార్మికులు ఉండగా నేడు 650 మందికి సంఖ్య పడిపోయింది. అంటే అప్పటితో పోల్చితే 6.5% మాత్రమే. ఈ రంగం సంక్షోభం చూసి దాదాపు 15 ఏళ్లుగా కొత్తగా యువతరం ఈ వృత్తి చేపట్టడానికి ముందుకు రావడం లేదు. ఆర్థిక ఇబ్బందులతో నేత కుటుంబాల్లో చాలా మంది పిల్లలు మధ్యలోనే చదువు ఆపేస్తున్నా మగ్గం మాత్రం ఎక్కడం లేదు. ఇతర వృత్తుల వైపు మళ్లుతున్నారు. దీంతో ఈ కుల వృత్తి క్రమంగా అంతరించిపోయే ప్రమాదం ఉంది. గొల్లభామ చీరలకు అంతర్జాతీయ గుర్తింపు ఉన్నందున వీటికి ఆన్లైన్ మార్కెటింగ్ గుర్తింపు ఇవ్వాలని కోరుతున్నారు అక్కడి ప్రజలు. సిరిసిల్ల ప్రాంతంలో పవర్ లూమ్ ఎక్కువగా అభివృద్ధి చెందుతోందని, తమకు కూడా ప్రభుత్వం ప్రోత్సాహకం అందించాలని గొల్లభామ నేతన్నలు విజ్ఞప్తి చేస్తున్నారు.
రైట్.